Mega power star Ram Charan global స్టార్గా ఇప్పుడు ఎంతగానో ఎదిగిపోయారు. అయితే ఆయన సాంగులన్నీ కూడా ఒక మంచి ఊపిని అందిస్తున్నాయి. ఎక్కడ చూసినా కూడా ఆయన సాంగులు, అంతేకాకుండా ఆయన టీజర్ సంబంధించిన విశేషాలే ఉన్నాయి. సంక్రాంతి కానుకగా ఆయన రాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే సంక్రాంతి కానుకగా నందమూరి బాలయ్య కూడా పోటీ పడడానికి వస్తున్నారు. ఇక వీరిద్దరూ ఏ విధంగా ఢీకొంటారో చూడాలి. అంతేకాకుండా రామ్ చరణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీస్తున్న చిత్రం ఇది. త్రిబుల్ ఆర్ తర్వాత ఆయనకు ఆచార్య డిసప్పాయింట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దాని తర్వాత ఎంతో ప్రతిష్టాత్మకంగా ఫేమస్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో ఇప్పుడు సినిమా వస్తుంది. ఈ సినిమాకి భారీ ఎత్తున దిల్ రాజు కూడా డబ్బులైతే పెట్టేశారు. ఇవన్నీ కాంబినేషన్లో మంచి సినిమా వస్తుందని మనం అనుకోవాలి. అంతేకాకుండా అందరూ mega power star Ram Charan పోస్టర్కి ఫిదా అయిపోతున్నారు. ఆయన గతంలో కంటే ఇప్పుడు ఎంతో అందంగా కనిపిస్తున్నారంటూ తమన్నా ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. అంతేకాకుండా ఆమె తదుపరి చిత్రంలో కూడా నటించబోతున్నట్లు సమాచారం. Mega power star Ram Charan ఇప్పుడు ఇంత భారీ బడ్జెట్తో సంక్రాంతి కానుకగా మనందరి ముందుకు రాబోతున్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి మంచి ఫుల్ మిల్ కోసం ఎదురు చూస్తున్న అభిమానులకు నిజంగా సంక్రాంతి ఫుల్ మిల్ అందిస్తారని చెప్పుకోవాలి. శంకర్ కూడా ఈ సినిమాని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఎందుకంటే ఆయనకి గతంలో హిట్లు లేవు. అందుకోసమే ఈ సినిమాతో హిట్ కొట్టి మళ్ళీ మొదటికి రావాలని కోరుకుంటున్నట్లు సమాచారం. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.